నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా మన ప్రాంతీయ పురాతన ఆలయాలు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మనం వీక్షిస్తున్నాము కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని. ఇది మోహన్ నగర్ కాలనీ, కొత్తపేట ఏరియాలో ఉన్నది. ఈ ఆలయం లక్ష్మీ గణపతి, కార్యసిద్ధి మరియు కాశీ విశాలాక్షి సమేత స్ఫటిక విశ్వేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో మనం విశాలాక్షి అమ్మవారిని, విశ్వేశ్వర స్వామి వారిని మరియు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారిని, లక్ష్మీ గణపతిని వీక్షిద్దాం. రండి, ఆలయాల్లోకి వెళ్ళి ఆలయంలో ఉన్న దేవీ దేవతలను మనం వీక్షిద్దాం. మాఘమాసం మాఘమాసం అంటే సూర్యభగవానికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాఘమాసంలో అందున ఆదివారం నాడు మనకి ఇక్కడ రథసప్తమి వచ్చింది. అది ఎంతో విశేషంగా మనకి ఆదివారం రావడం అనేది మరింత విశేషం. ఆ విశేషమైన రథసప్తమి రోజున ఇక్కడ సూర్య భగవానికి ఇక్కడ హోమ కార్యక్రమాలు, సూర్య నమస్కారాలు మరియు సూర్యారాధనలు, ఎన్నో ప్రత్యేకమైన పూజలను ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఎంతో ప్రత్యేకంగా సూర్య యంత్రాన్ని వేసి ఆ సూర్య యంత్రానికి పూజాది కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, సూర్య నమస్కారాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ మనం లక్ష్మీ గణపతిని వీక్షిస్తున్నాము. లక్ష్మి అంటే మనకు ధనాన్ని ప్రాప్తిచ్చేది అంటారు. అయితే గణపతితో కూడిన లక్ష్మి ఎటువంటి విఘ్నాలు లేకుండా మనకిచ్చే ధనాన్ని, అంటే ఒక్క డబ్బే కాదండి ధనం అంటే, ఎటువంటిదైనా జ్ఞానము, సంపద అనేది జ్ఞానం రూపంలో ఉండొచ్చు, డబ్బు రూపంలో ఉండొచ్చు, ఇంకా చాలా రకాలుగా ఉండొచ్చు. అటువంటిదల్లా కూడా మనకి గణపతితో కూడి వస్తుంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా మనకి ఆ వచ్చేది ఎంతో శుద్ధిగా శుచిగా వస్తుంది అని అంటారు. అటువంటి లక్ష్మీ గణపతిని మనం ఇక్కడ వీక్షిస్తున్నాము. ఇక్కడ మనం దర్శిస్తున్నాం కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారిని. ఏడు అడుగులతో మూర్తి భవించిన ఆంజనేయ స్వామి వారిని మనం ఇక్కడ దర్శిస్తున్నాము.
ఈ ఆలయంలో మనం ఎంతో ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారిని దర్శిస్తున్నాం. అలా మామూలు ఆంజనేయ స్వామి వారు కాదండి, శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారు. వీరు మర్కటేశ మహోత్సాయ సర్వగ్రహ వినాశాయ శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసయమే ప్రభో అని చెప్పి ఆంజనేయ స్వామి వారిని మనం వేడుకుంటూ ఉంటాం. ఆ విధంగా వారు మనల్ని రక్షిస్తూ ఉంటారు. మనం ఆంజనేయ స్వామి వారిని తలచినంతనే అభయం ఇచ్చే ఆంజనేయ స్వామి ఇక్కడ కార్యసిద్ధి రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. ఏ పని తలపెట్టుకున్నా, ఏ కార్యక్రమం తలపెట్టుకున్నా ఇక్కడ స్వామివారికి నమస్కారం చేసుకుని పూజ చేయించుకున్న తర్వాత మనం ఆ కార్యక్రమం చేసుకుంటే ఎంతో దిగ్విజయంగా ఆ కార్యక్రమం పూర్తవుతుందని ఇక్కడ భక్తుల నమ్మకము, విశ్వాసము అని ఇప్పుడే మనకి ఇక్కడ పురోహితుల వారు చెప్పారు. ఈ ఆలయంలో ఇప్పుడు మనం చూస్తున్నాం విశాలాక్షి సమేత స్ఫటిక విశ్వేశ్వర స్వామి వారిని. ఇక్కడ చూడండి, స్ఫటిక లింగంతో మనకి లింగాకారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. అలాగే విశాలాక్షి అమ్మవారు కూడా మనకి దర్శనమిస్తున్నారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని ఈ జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు. మన తల్లిదండ్రులు, మనము, మన పిల్లలు అందరూ కూడా వారికి పిల్లలమే. ఇక్కడ ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి దర్శనమిస్తూ ఈ జగత్తులో ఉన్న అందరికీ కూడా ఆయురారోగ్యాలు సమకూరాలని అనుగ్రహిస్తున్నారు. వారిని దర్శిస్తున్నాం మనం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందాపయమే ప్రభో. కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయం, న్యూ ఆర్బీఐ కాలనీ, మోహన్ నగర్, కొత్తపేటలో ఉన్నది. ఇక్కడ మాఘమాసం నెల రోజులు ఆరోగ్యం భాస్కర ఇచ్చేత్, మనందరికీ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వవలసినటువంటి ఆయన సూర్యనారాయణ స్వామి. ఆయనకి నమస్కార ప్రియో భాను. ఆయనకి సాష్టాంగ నమస్కారాలు చేయడిస్తే ఆయనకి ఇష్టమైనటువంటిది. ఆ నమస్కారాలు ఎలా చేయాలి అంటే, సూర్య యంత్రాన్ని ఇక్కడ మనం భూమి మీద వేసుకుని ఆ యంత్రంలో సూర్యుణ్ణి బీజాక్షరాలతో ఆవాహన చేసుకుని చక్కగా ఆ విశేషంగా స్వామికి పూజ చేసుకుని ఆ తర్వాత మనం శివారాధన చేస్తే నమకం చమకం అనేవి ఎలా అయితే చెప్తామో, ఈ సూర్య ఆరాధనలో త్రిచ, మహాసౌరం, అరుణం అనేటువంటి మంత్రాలు ఉంటాయి సూర్యనారాయణ స్వామికి ఇష్టమైనటువంటివి. ఆ మంత్రాలతోటి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసినట్లయితే మనందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, ఆయుష్, ఆనందము ఇస్తాడు అని చెప్పి మనకు మహర్షులు చెప్పారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా పూర్వం నుంచే ఆచరిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గత ఆరు సంవత్సరాలుగా కరోనా ఉంది. అంతకు ముందు నుంచి అందరూ కూడా ఆనందంగా ఉండాలి, ప్రజలందరూ లోకమంతా క్షేమంగా ఉండాలి అని చెప్పి ఈ మాఘమాసం నెల రోజులు ప్రతిరోజు ఈ సూర్య యంత్రాన్ని వేసుకుంటూ, అంటే ఈ రోజు వేసిన యంత్రం రేపటికి పనికిరాదు. అందువల్ల ఏ రోజుకు ఆ రోజే సూర్య యంత్రాన్ని వేసుకుంటూ సూర్యుడిని ఆవాహన చేసుకుని చక్కగా ఆ మంత్రాలతోటి విశేషంగా నమస్కారం చేయడమే కాకుండా ప్రతి నిత్యము ఈ మాఘమాసం ముప్పై రోజులు ఇక్కడ మహాసౌరం అరుణంతో స్వామికి విశేషంగా హోమం జరుగుతుంది. అలాగే ఆదిత్యాది నవగ్రహాలు, ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి హవనము ఇవి జరగడం ద్వారా అగ్నిముఖావై దేవాహ, ఎక్కడైతే అగ్నిముఖం జరుగుతూ ఉంటుందో అక్కడంతా కూడా లోకాలన్నీ సుభిక్షంగా ఉంటాయని చెప్పి మనకు శాస్త్రం చెప్తూ ఉంది. కాబట్టి ఇక్కడ గత ఆరు సంవత్సరాలుగా ఈ విశేషంగా సూర్యారాధన జరగడం, అందులోనూ ఈ రోజున రథసప్తమి ఆదివారంతో కలిసి రావడం మీ అందరికీ తెలిసిందే, చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే సూర్యుడికి ఆదివారం విశేషమైంది, అందులోనూ సప్తమి తిథి ఆ రేవతి నక్షత్రంలో కలిసి రావడం ఇంకా విశేషమైంది. దాంతో ఈ నవగ్రహ మండలంతో కూడినటువంటి సూర్యయంత్రాన్ని వేశాము. చుట్టూతా నవగ్రహాలు, మధ్యలో సూర్యుడు. మనందరికీ తెలిసిందే నవగ్రహాలు అంటే అలాగే ఉంటాయని. ఆ విధంగా కనుక మనందరం ఆరాధన చేసుకుని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందినట్లయితే మనందరికీ చక్కగా శత సంవత్సరం మంచి ఆరోగ్యము, వంద సంవత్సరాలు ఆయుష్ ఇవ్వడమే కాకుండా మంచి ఆరోగ్యము, ఆనందము, పుత్రపౌత్ర ప్రపౌత్రాభివృద్ధి కలుగుతుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్పడం ద్వారా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.
గురుభ్యో నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన కొత్తపేట మోహన్ నగర్లో వేంచేసి ఉన్న కార్యసిద్ధాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానంలో మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ప్రతినిత్యము కూడా కార్యసిద్ధాంజనేయ స్వామి పక్కనే లక్ష్మీ గణపతి, అలాగే ఈ పక్కన విశాలాక్షి సమేత స్ఫటికంతో చేసినటువంటి విశ్వేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు ప్రతినిత్యము కూడా ప్రాతకాల, మాధ్యాహ్నిక, సాయంకాల అర్చనలతో సహా చక్కగా బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలను ప్రతినిత్యము కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క నెల రోజులు కూడా మాఘమాస విశేషంతో సూర్యుడికి ఆ భా ఆరోగ్యం భాస్కరాదిత్య అనేటువంటి విధంగా ఆ యొక్క ఆరోగ్యం కోసమై ఈ మాఘమాసంలో నెల రోజులు కూడా సూర్య నమస్కారాలను మహాసౌర త్రిచ అరుణంతో ఆ యొక్క సూర్య నమస్కారాలు అదే అరుణ సౌరంతో హోమం, సౌరహోమం జరుగుతుంది. అలాగే ఈ దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి ప్రతి సం ప్రతి సంవత్సరం నుంచి కూడా ప్రతి పండుగకు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు మొదటి నుంచి శ్రీరామనవమికి శ్రీరామ కళ్యాణం, అలాగే హనుమత్ జయంతికి హనుమత్ కళ్యాణం, అలాగే గణపతి నవరాత్రులో గణపతి కళ్యాణం, అలాగే దసరాలలో శివపార్వతుల యొక్క కళ్యాణం, రేపు మహాశివరాత్రికి మరలా శివపార్వతుల కళ్యాణం, అలాగే ఈ నెల మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీనివాస కళ్యాణ కార్యక్రమాలు. అంతేకాక ఈ యొక్క మహాశివరాత్రికి లింగోద్భవ సమయంలో ఇరవై ఏడు ద్రవ్యాలతో విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమం, ఆ తర్వాత తెల్లవారుజామున అన్న అన్నాభిషేకం కార్యక్రమం జరుగుతుంది రేపు మహాశివరాత్రి సందర్భంగా. అలాగే ఈ దేవస్థానం ప్రతిష్ఠించినటువంటి సమయం నుంచి కూడా ప్రతి నిత్యము కూడా త్రికాలార్చనలతో జరుగుతూ, అంతేకాకుండా విశేషమైనటువంటి ప్రతి విశేషానికి కూడా ఆ స్వామివార్లకు విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఈ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటాయి. మనం ఎటువంటి కార్యాలకైనా సరే ఈ దేవస్థానంలో వచ్చి ఒక్కసారి ఆంజనేయ స్వామి వారికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని వారి యొక్క కార్యాలని చాలా దిగ్విజయంగా పూర్తయినాయని చాలామంది భక్తులు మనకు తెలియజేస్తూ ఈ యొక్క విశేషంగా ఈ దేవాలయానికి వస్తూ ఉన్నారు. అలాగే పక్కనే గణపతి, మనం ఎటువంటి కార్యక్రమాలని మొదలు పెట్టాలన్నా ఎటువంటి విఘ్నాలు లేకుండా చేసేటువంటి వాడు గణపతి. అటువంటి లక్ష్మీ గణపతిని మనం ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుని ఉన్నాం. ఆ యొక్క ప్రతి విఘ్నాల్ని కూడా ఆయన నివారిస్తూ అందరికీ కూడా సర్వ కార్యాలని కూడా దిగ్విజయంగా కలిగిస్తున్నాడని ఈ యొక్క కాలనీ వారి యొక్క నమ్మకం. అలాగే ఈ యొక్క దినదినాభివృద్ధిగా ఈ యొక్క దేవస్థానం ఈ విధంగా మాఘమాస సందర్భంగా ఈ యొక్క విశేషంగా ఈ సూర్య నమస్కార కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అలాగే ఈ యొక్క భానువాసరం అంటే రేపు మాఘ పౌర్ణమి ఒకటవ తారీఖున ఉదయం సూర్య నమస్కారాల కార్యక్రమం పూర్తయినటువంటి తర్వాత పదకొండు గంటల నుంచి కూడా శ్రీనివాస కళ్యాణం, అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ తర్వాత అన్నప్రసాద వినియోగం, ఆ తర్వాత వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వినియోగాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ఇటు సదవ సదవకాశాన్ని భక్తులంతా కూడా వినియోగించుకొని ఆ విశేషమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని ప్రార్థన. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకులుగా పనిచేస్తున్న డాక్టర్ మారుతి శర్మ గారు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఇక్కడ ఎన్నో సేవలు చేస్తూ ఇక్కడ భక్తులుగా వీరు ఇక్కడ ఎన్నో సేవలను అందిస్తున్నారు. వారితో ఈ గుడి విశేషాలను మనం కొన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి.
అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో.
మానవులందరికీ ముఖ్యమైనటువంటిది భక్తి, జ్ఞానము, కర్మ. లేదా భగవద్గీతలో చెప్పినట్టుగా మనం చేసేటువంటి ప్రతి కర్మ కూడా భగవదర్పితంగా ఉండాలని మనకు వేదం కానీ, పురాణం కానీ, భగవద్గీత కానీ చెప్పింది. ప్రతి చోట సూర్యుడి కాంతి ఉన్నది. కాకపోతే ఒక దగ్గర భూతద్దం పెడితే ఆ సూర్యకాంతి అంతా ఒక దగ్గర కేంద్రీకృతమై తీవ్రమవుతుంది. దాని శక్తి అక్కడ ప్రకటంగా తెలుస్తుంది. ఇప్పుడు సూర్యకాంతి తెలుస్తుంది, కానీ దాని శక్తి ఏందో అందరికీ తెలియదు. కానీ భగవత్ శక్తి అంతా ఉన్నప్పటికీ కూడా ఒకచోట కేంద్రీకృతమై ఉన్న శక్తిని చూడాలంటే మనం దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయం ఎందుకుంది అని అంటే కోరికలు కోరడానికి, కొబ్బరికాయలు కొట్టడానికి, ప్రదక్షిణలు చేయడానికి కాదు. మనం చేసినటువంటి తప్పొప్పులని, చిత్తశుద్ధిని సవరించుకోవడం కోసంగా, భగవంతుడి ద్వారా శక్తిని పొందడం కోసంగా స్పిరిచువల్ స్ఫూర్తిదాయకమైనటువంటి అధ్యాత్మ భావనను పెంచుకోవడానికి ఉన్నాయి. మనం దేవాలయాన్నింటిని ఏం చేసుకుంటున్నాం అని అంటే కేవలం అదొక బ్యాంక్ లాగా, నీకు ఒక చిట్టి ఇచ్చాను, నాకు డబ్బులు ఇవ్వు, నీకు ఇది ఇస్తాను, నాకు ఇది ఇవ్వు, ఇలా మార్చడానికి లేదు. అధ్యాత్మ మార్గం ఎప్పుడూ కూడా మనలో ఉండే చైతన్యాన్ని, మనలో ఉండే దైవిక శక్తిని బయటికి ప్రకటన చేయడానికి ఉన్నాయి. ప్రత్యేకించి అటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి భాగ్యనగరంలో. ఇటువంటిది మా చోట జరుగుతున్నటువంటి ఈ దేవాలయానికి, ఈ దేవాలయంలో జరుగుతున్న నిష్ఠగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ఎవరైనా మీరు దర్శించవచ్చును. ఆచారం ఎప్పుడైనా కూడా మనం నీరు నీరుగా చూస్తే వేరు, శంఖంలో పోస్తే తీర్థంగా మారడం వేరు. మనం క్యాసెట్ పెడితే ఒక పూజ జరగడం వేరు, ఒక ఆచార్యుడు అయినటువంటి వాడు నిష్ఠ పద్ధతి కలిగిన వాడు పూజ చేసినప్పుడు వచ్చే ఫలితం వేరు. పుస్తకంలో చూసుకొని మనం చదువుకున్నది వేరు, ఒక ఉపాధ్యాయుడు చెప్పినటువంటి చదువు వేరు. అలాగే మడి ఆచారంతో ఉండేటువంటి చోట అధ్యాత్మ ప్రకటనం కానీ, లేకపోతే ఆ దేవతామూర్తుల శక్తి కానీ ఎప్పుడు మరింత ఇనుమడిస్తుంది. అటువంటి ఆచారాన్ని, అటువంటి శక్తిని, అటువంటి అధ్యాత్మ స్థితిని మా దేవాలయంలో రకరకాల దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాన్నింటినీ కొనసాగిస్తున్నటువంటి వారు గురువుగారు, అర్చకులు, అర్చక స్వామి. ప్రతినిత్యం కూడా చక్కగా మీరు ఏ దేవాలయంలోకి వెళ్ళినా దిక్కుమాలిన ప్యాకెట్ల పాలు, పనికిమాలినటువంటి పదార్థాలు వాటన్నిటిని తీసుకొచ్చి వాటిని ఒక చులకనగా మనం చేస్తూ ఉండడం చూస్తుంటాం. ఇక్కడ ఉంటే గోసేవతో వాడినటువంటి స్వచ్ఛమైనటువంటి ఆవు పాలను కానీ, లేకపోతే మడిగా ఉండినటువంటి నైవేద్యాన్ని కానీ, దీక్షగా చేసేటువంటి అర్చనలు కానీ దేవాలయాన్ని మరింత ప్రసన్నం చేస్తాయి. ప్రతి మనసులోనూ కూడా ఆలోచన తరంగాలు ఉంటాయి, మనందరికీ తెలుసు, ఎప్పుడూ మనల్ని చుట్టుకొని ఉంటాయి. అవి ఒక్కొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క రకంగా మారుతాయి. మన కొన్ని వేల వందల మంది వచ్చినటువంటి ఆలోచన తరంగాలన్నీ కూడా ఆరా రూపంలో ఉంటే వాటన్నింటి వల్ల దేవాలయంలో వీరి విగ్రహానికి శక్తి పూర్తిగా ఎప్పటికప్పుడు తగ్గుతూ ఉంటుంది. మొబైల్కి రీఛార్జ్ చేసినట్టు, ఫోన్కు ఛార్జింగ్ పెట్టినట్టు ఎప్పుడు కూడా దానికి ఒక ఎప్పుడు పుషప్ ఇస్తూ ఉండాలి. అదే మనం ఇంట్లో చేయాల్సినటువంటి దేవతా దీపారాధన కానీ, దేవాలయాల్లో చేయాల్సినటువంటి పవిత్రమైనటువంటి ఆ నైమిత్తిక కర్మలు, నిత్యకర్మ అంటే దీపం పెట్టడం, నైమిత్తిక కర్మలు అంటే హోమం చేయడం. దానివల్ల వచ్చేటువంటి ఆ గాలి కావచ్చు, దానివల్ల వచ్చిన మంత్రం యొక్క వైబ్రేషన్ కావచ్చు, వీటన్నిటి శక్తి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి దేవాలయపు పరిసర ప్రాంతాన్ని శక్తిమంతంగా చేస్తుంది. మనం ఇక్కడ ఏం చేయక్కర్లా, ఏమంటారు, మన శక్తి కొద్దీ కుదిరినటువంటి వాళ్ళు పది రూపాయలు ఇవ్వగలుగుతారు, ఇస్తే సంతోషం. లేదు మనం ఒక సేవ చేయగల, అది కూడా చేత కాకపోయినా పర్వాలేదు, ఒక దగ్గర కూర్చున్న మంత్రమును విన్నా, లేదా ఆ మంత్రం యొక్క స్వరూపాన్ని దేవతా పూజని చూసినా, దేవాలయం వల్ల ఎందుకు చేస్తారు? ఇతర ఏ సంస్కృతుల్లోనూ ఏ ఆచారాల్లో లేనిది ఏమిటంటే, దేవాలయం ఎప్పుడూ కూడా శరీరం యొక్క పంచభూతాత్మకమైన దేహం శరీరం అయితే నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశం అని ఐదు ఉంటాయి శరీరంలో. లాలాజలం రూపంలో, రక్తం రూపంలో నీరు ఉంటుంది, టెంపరేచర్ రూపంలో నిప్పు ఉంటుంది, తర్వాత మట్టి ఉంటుంది, బోన్స్, వెంట్రుకలు, ఇవన్నీ పంచభూతాత్మకమైన ఇవన్నీ వీటిని పంచభూతాలకి పంచ తన్మాత్రలు ఉంటాయి, శబ్ద, స్పర్శ, రూపరసగంధలు. వాటన్నింటినీ దేవాలయం ఎప్పుడూ పవిత్రీకరణ చేస్తుంది. మీరు ఎప్పుడైతే అడుగు పెడతారో స్పర్శేంద్రియము, స్కిన్, దానితో పవిత్రమవుతుంది. అక్కడ వింటారు, చెవి గంట కొట్టంగానే చెవి ఇంద్రియము, శబ్దము, స్పర్శ, కంటితో రూపాన్ని చూస్తాడు, ముక్కుతో అక్కడ ఉండే వాసనని అనుభూతి చెందుతాడు, ప్రసాదం రూపంలో నోటి ద్వారా ఆ ప్రసాదాన్ని తీసుకుంటాడు. సో పంచ తన్మాత్రల ద్వారా ఎప్పుడైతే నువ్వు ఆ దేవాలయ పరిసరాలతో మనం ఎప్పుడైతే ఇంటరాక్ట్ అవుతామో మన తన్మాత్రలన్నీ శాంతిస్తాయి. ఏ దేవాలయానికి పోయి తప్పు పని చేయాలని వారు అనుకోంగా ఎప్పుడు ఉపశమిస్తుంది. ఎప్పుడు మనస్సు అనేకమైనటువంటి ఉద్వేగాలతో లేకపోతే రకరకాల ఆలోచనలతో ఇప్పుడు వేగవంతమైన జీవితంలో ప్రతి మనిషి ఒకటి రెండు సౌఖ్యం, ఒకటి సౌఖ్యము రెండు డబ్బు, ఒకటి సౌఖ్యము రెండు డబ్బు, వీటి వెంట తిరిగేటువంటి చోట ఉండేటువంటి వేగవంతమైన లేదా ఫాస్ట్ మైండెడ్ సొసైటీలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇలాంటి సొసైటీలో దేవాలయంలో ఉండేటువంటి పవిత్రతను మనమందరం కాపాడుకోవాలి. అన్యమతాలు దాడి చేస్తున్నాయి, మన ఏమిటి దేశ భద్రతలో కానీ లేకపోతే హైందవుల మీద కానీ మనకు రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి, అవన్నీ తెలుసు. ముందు సంఘటితం కావాలంటే మీరు చేయవలసింది ఏం లేదు, మీ దేవాలయాన్ని, మీ దగ్గర ఉండే దేవాలయాన్ని, దాన్ని నమ్ముకున్నటువంటి బ్రాహ్మణ్ణి కాసింత పలకరించండి, దాన్ని చూస్తూ ఉండండి. ఎందుకు అనంటే రేపటి రోజు వచ్చే సమస్యని దీని ద్వారానే మనం సంఘటితమై దాన్ని ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈ దేవాలయంలో అనేకమైనటువంటి స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి వారు ఉన్నారు, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, అట్లాగే వినాయకుడు ఉన్నాడు, బాబా గారు ఉన్నారు. ప్రతినిత్యము జరిగేటువంటి హోమాలు జరుగుతుంటాయి, పూజలు జరుగుతుంటాయి. వాటి ద్వారా మనం అనేక దైవానుగ్రహాన్ని పొందుతాం. ప్రత్యక్షంగా మనం ఏమంటారు కమర్షియల్ దృష్టితో దీన్ని చూడకూడదు. మనకు ఒకటి తీరింది, ఒకటి తీరలేదు, మనం ఎప్పుడు కూడా కోరుకోవాల్సింది ఏమిటంటే లోక భద్రత, సనాతన ధర్మ భద్రత, లేకపోతే సనాతన ధర్మ రక్షణ. వీటి గురించి భగవంతుడు ఎట్లాగో మనల్ని చూస్తూనే ఉంటాడు. మనకి ఏదో కష్టం ఇచ్చినా నష్టం ఇచ్చినా దాని వెనకుండే సమస్యలు ఇచ్చినా ఈశ్వరుడు అవన్నీ. ఈ దేశం బాగుండాలని కోరుకోవాలి అని అంటే ముందు ఏం చేయాలంటే ఒక కేంద్రం ఉండాలి. ఇందాక మనం అనుకున్నట్టు సూర్యకాంతి అన్నా అన్ని అన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ప్రకటన అవుతుంది. భూతద్దం పెడితే అక్కడికి తీవ్రమైనటువంటి దాని పూర్తి శక్తి ఎలా వస్తుందో, భగవత్ శక్తి అంతటా ఉన్న ఒక చోట దేవాలయం రూపంలో, విగ్రహం రూపంలోనూ ప్రకటన అవుతుంది. అటువంటి దేవాలయాన్ని దర్శించడము, సేవించడము, మనం అన్నింటినీ చూడలేం. ఆ దేవాలయ దేవుడి యొక్క శక్తిని అన్ని చోట్ల మనం ప్రత్యక్షంగా చూడలేం. విద్యుత్తును చూడగలుగుతారా ఎవరైనా? కరెంటు చూస్తామా? కానీ కరెంటు ద్వారా ప్రకటనమయ్యేటువంటి ఒక విద్యుత్ దీపాన్ని చూస్తున్నాం, బల్బ్. అది విద్యుత్తు ద్వారానే ప్రకటన అవుతుంది. అంత మాత్రాన్ని నీకు కరెంటు కనబడలేదు అనకూడదు. లేకపోతే ఒక ఫ్యాన్ రూపంలోనో, లేకపోతే ఒక ఫ్రిడ్జ్ రూపంలోనో, ఒక వస్తువు రూపంలో ఆ శక్తి ప్రకటన అవుతుంది. అది తెలియాలి. నా కరెంటు కనబడట్లేదంటే వైరు కోసి వేలు పెడితే కనబడుతుంది. అట్లాగే ఈశ్వర శక్తి కూడా రకరకాల రూపంలో అమ్మవారిగానో, విష్ణువుగానో, నారాయణుడిగానో, శివుడిగానో, ప్రత్యేకించి ఈరోజు రథసప్తమి ప్రత్యక్ష నారాయణుడు. ఒకవేళ సూర్యుడిని దైవంగా భావించిన వాడు ఎవరైనా ఉంటే వాడు ఒకవేళ నిజంగా దేవుడు వచ్చినా వాడు అంగీకరించడు. ఎందుకంటే స్వామి ఉన్నాడని తాను ఉన్నానని చూపించిన వాడు ఆయనే. ఎదిరి సూర్యుని చూడ దీపమెత్తవలనా అంటాడు అన్నమయ్య. నిజంగా భగవంతుడు ఉన్నాడని ఎదురుగా కనబడుతున్న సూర్యుని చూడడానికి ఇంకోటి చెప్పాల్సిన అవసరం లేదు, వాడిని చూడడానికి ఇంకో దీపం అవసరం లేదుగా. కాబట్టి అటువంటి ప్రత్యక్ష సూర్యనారాయణ స్వామి. మరొక మాట కూడా, సూర్యారాధన సూ ఆదివారం మాత్రమే కదా, ప్రతినిత్యం కూడా సూర్యారాధన చేయాలి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.